ఓకే.
అందరికీ నమస్కారం. ఈ భారతదేశంలో ముస్లింలకి గత 3 రోజులుగా బ్లాక్ డే అని చెప్పి వర్ణించాల్సి వస్తుంది. ఎందుకంటే రంజాన్ మాసం పూర్తి అయిన వెంటనే ఈ బీజేపీ ప్రభుత్వం ముస్లింల పట్ల చూపిస్తున్న వివక్షకే దీనికి నిదర్శనం. వక్ఫ్ బోర్డు బిల్లు గురించి గతంలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసినప్పుడే ఈ బిల్లు గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూనే వచ్చింది. ఆ జాయింట్ పార్లమెంట్ కమిటీలో కూడా ఎక్కువ సంఖ్యలో బీజేపీకి సంబంధించిన ఎంపీలు మాత్రమే ఉన్నారు. ఇతరులు చెప్పిన ఏ అంశాన్ని కూడా జాయింట్ పార్లమెంట్ కమిటీ పరిగణనలోకి తీసుకోలేదు. అసలు బీజేపీ ప్రభుత్వం ముస్లింలు ఏం చేయదలుచుకునేది అనేది అర్థం కాకుండా పరిస్థితి ఈరోజు. వాళ్ళు గడిచిన 3 సార్లు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎన్ఆర్సీ అన్నారు, ఆర్టికల్ 370 అన్నారు, హిజాబ్ గురించి మాట్లాడినారు. అంటే ఏదో ఒక రకంగా ముస్లింలని వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తూనే వచ్చారు తప్ప ఏ రోజు కూడా ముస్లింల పట్ల వాళ్ళు పాజిటివ్గా ఆలోచించిన రోజే లేదు. 3 సార్లు వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చారు. 3 సార్లు కూడా ఒక్కొక్క పీరియడ్లో ఒక్కొక్క రకంగా ముస్లింల పట్ల వాళ్ళు డిఫరెన్సెస్ చూపిస్తూ ముస్లింలు కించపరిచినట్టుగానే ప్రవర్తించినారు తప్ప ఇంకోటి కాదు. ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్లు గురించి, వక్ఫ్ బోర్డు బిల్లు 2025 గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈ బిల్లుని దాదాపు పలు రాష్ట్రాలు వ్యతిరేకించాయి. ఈ భారతదేశంలో 28 రాష్ట్రాలు కలిగి ఉంటే దాదాపు 20 రాష్ట్రాల్లో బీజేపీకి సంబంధించిన కూటమి ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి. 8 చోట్ల ఇతరులు ఉన్నారు. అందులో 4 రాష్ట్రాల్లో, అది కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ముందుగా ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి మైనార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి దేశంలో ఏ విధంగా వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన ఇష్యూస్ జరుగుతున్నాయో దానిపైన ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన భారతదేశం ఏ విధంగా ముస్లిం మైనార్టీలందరూ కూడా అభద్రతా భావంతో ఉన్నారు కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలి. దాదాపుగా 1-1.5 ఇయర్ నుంచి కూడా వక్ఫ్ బోర్డు సంబంధించి అనేక ఇష్యూస్ జరుగుతున్నాయి. అమెండ్మెంట్ బిల్ తీసుకొస్తారని చెప్పి బీజేపీ కూటమి ప్రభుత్వం అనేక ఇష్యూస్ కూడా మన మత పెద్దలు కానివ్వండి, అనేక మంది ఇష్యూస్ చేయడం జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే కనుక మనం All India Muslim Personal Law Board కానివ్వండి, జమాతే ఇస్లామీ హింద్ కానివ్వండి, జమాతే ఉలమా హింద్ కానివ్వండి, పొలిటికల్ పార్టీస్ కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, అనేక మంది దీనిపైన అపోజ్ చేస్తున్న విషయం కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. అయినప్పటికీ కూడా ఈరోజు ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా ముస్లింల పైన వ్యవహరిస్తుందో కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. ఈరోజు మన రాష్ట్రం నుంచి 4.0 అనే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu నాయుడు గారు కానివ్వచ్చు, నితీష్ కుమార్ కానివ్వచ్చు, చిరాగ్ పాస్వాన్ ఏ విధంగా ఆయన హోల్డ్ ఉంది, ఆయన ఏ విధంగా ఆడ పైనంతా ఇతని పైన ఆధారపడి ఉంది అనే విషయం కూడా మనందరికీ తెలుసు. కానీ మొన్న జరిగిన ఇఫ్తార్ విందే మనం చూసుకుంటే గిన chandrababu నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. నేను చెప్పేది కాదు, అది నేషనల్ మీడియాస్లో కానీ ఎక్కడైనా కూడా చూడండి. ఇది చూడండి, టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ ఒకటి షాయా, ఇది వచ్చేసి మోస్ట్ ప్రివిలేజ్గా ఇస్తారు. ఇది ఈ కోట్ వేసుకున్నారే ముస్లింలో ఒక ప్రివిలేజ్గా ఒక పెద్ద తరానికి వేసుకునేటప్పుడు ఇది వేసుకుంటారు. ఇది షాయా అంటారు దీన్ని. ఇది వేసుకొని ఆ రోజు ఇఫ్తార్ విందు చేసి నమాజ్ చదివి ఆయన హామీ ఇవ్వడం జరిగింది chandrababu నాయుడు గారు. నేను ముస్లిం మైనారిటీలకు అండగా ఉంటాను, ముస్లిం దీంట్లో చెప్పడం జరిగింది. ముస్లిం వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ని నేను ఎట్టు పరిస్థితుల్లో ప్రొటెక్ట్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్క నేషనల్ మీడియాలోనే రావడం జరిగింది. టైమ్స్ ఆఫ్ ఇండియా కానివ్వండి, హిందూ కానివ్వండి, డెక్కన్ హెరాల్డ్ కానివ్వండి, ప్రతి ఒక్కటిలో రావడం జరిగింది. మీరు చెప్పిన 1 వీక్ తర్వాతే ఒక 4-5 డేస్కే మీరు మాట మార్చి మరి మనం మోసం చేస్తున్నారు. ఏ విధంగా మైనార్టీలు కూడా మీరు ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలా. అదేవిధంగా చూసుకుంటే ముస్లిం మైనార్టీ దేశంలోనే, దేశ చరిత్రలోనే ముస్లిం మైనార్టీలకు అండగా నిలిచిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కూడా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన 4% రిజర్వేషన్ తీసుకొచ్చి ఈరోజు ముస్లిం మైనార్టీ పిల్లలు ఏ విధంగా మంచి స్థానాల్లో ఉన్నారు కూడా మీరు ఒకసారి గమనించాలి. డాక్టర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, ఉన్నత స్థానాల్లో ఉన్నారంటే కూడా అది కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో సాధ్యమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన అడుగుడు